హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ పదే పది నిమిషాల్లో చేసుకునే palli chutney. ఇడ్లీ, దోశ, వడ, బోండా ఇలా ఏ టిఫిన్స్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే palli chutney. అలాగే ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఏ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈ palli chutney లేకుండా అసలు టిఫినే చేయం కదా. మరి టేస్టీగా నేను చెప్పే విధంగా చేయండి, మీ ఫేవరెట్ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా పల్లి చట్నీని అందరికీ నచ్చేలాగా చేయాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి రెండు వందల యాభై గ్రాముల పల్లీలు, ఆరు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు రెబ్బల చింతపండు, పదిహేను వెల్లుల్లిపాయలు, పన్నెండు పచ్చిమిర్చీలు, ఒక టమాటా, ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో పావు కిలో పల్లీలు వేసుకుని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పన్నెండు పచ్చిమిర్చీలను ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా, రెండు రెబ్బల చింతపండు వేసుకొని కలుపుకోవాలి. టమాటా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. టమాటా కాస్త ఇలా ఫ్రై అయితే చాలు. తర్వాత ఇందులో వేయించి పొట్టు తీసిన పల్లీలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మళ్ళీ పచ్చిమిర్చితో పాటు పల్లీలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో ఒకసారి మిక్సీ మూత తీసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే అవసరాన్ని బట్టి కొన్ని నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే చాలు. దీన్ని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు వేయడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని అంతా మనం మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీకు చట్నీ లూజ్గా కావాలి అనుకుంటే మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పోసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మరి మేమైతే ఈ చట్నీ ఈరోజు ఇడ్లీతో కానిచ్చాం. మరి ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.